నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య నర్రా. బామర్ది నెక్స్ట్ నువ్వు మీ నాయనే ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణ అని చెప్పేసి నేను టైటిల్ పెట్టాను. అంటే ఈ టైటిల్ సంబంధించిన తమ్నైల్ చూసినప్పుడు కూడా మీకు ఈజీగా అర్థమైపోతుంది. Harish rao వచ్చేసి కేటీఆర్ని కేసీఆర్ని హెచ్చరిస్తున్నట్టుగా నేను ఆ టైటిల్ పెట్టాను. ఈ తమ్నైల్ కూడా చూసిన వెంటనే మీకు అర్థమైపోయి ఉంటుంది, ఇది ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించిన వ్యవహారము అని చెప్పేసి. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర రాజకీయాలని పట్టి కుదిపేస్తున్న అంశం ఏదైనా ఉంది అని అంటే అది ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన అంశమే. గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, అంటే 2014 నుంచి 2023వ సంవత్సరం వరకు అధికారంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీ అధికార దుర్వినియోగానికి పాల్పడి మరీ ఇటలీ నుంచి ఈ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన ఎక్విప్మెంట్ని తెప్పించి ఒక ప్రముఖ న్యూస్ ఛానల్లో ఆ ఎక్విప్మెంట్ని అంతా కూడా ఏర్పాటు చేయించి అక్కడి నుంచి ఆ న్యూస్ ఛానల్ నుంచే మొత్తం అంతా కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ అంటే మిగతా రాజకీయ పార్టీల నేతలు, అంటే కాంగ్రెస్ పార్టీ తీసుకుంటే రేవంత్ రెడ్డి అవ్వచ్చు, లేదా తెలుగుదేశం పార్టీ తీసుకుంటే చంద్రబాబు నాయుడు అవ్వచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకుంటే షర్మిల అవ్వచ్చు, లేకపోతే బీజేపీ తీసుకుంటే కిషన్ రెడ్డో లేకపోతే రఘునందన్ రావో ఇలా అవ్వచ్చు. వీళ్లతో పాటుగా ఆ పార్టీలో అంటే ఎమ్మెల్యే గిరి లేని వాళ్ళని కూడా, పార్టీలో ముఖ్యమైన నేతలు ఉంటారు కానీ ఎమ్మెల్యేగా ఓడిపోయి ఉండొచ్చు, వాళ్ళ ఫోన్లు కూడా ట్యాప్ చేశారు అని చెప్పేసి ఇప్పుడు మనం వింటున్నాం. అయితే ఇదంతా కూడా 2023కు ముందు అన్ని పార్టీల నేతలు మాట్లాడినవే. మా ఫోన్లు ట్యాప్ చేశారు, మా కార్యకర్తల ఫోన్లు కూడా ట్యాప్ చేశారు, మా ఇళ్లలో మా బంధువులు మా కుటుంబ సభ్యుల ఫోన్లు కూడా ట్యాప్ చేశారు అని చెప్పేసి రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళు మాట్లాడిన మాటల్ని మనం అనేక సార్లు విన్నాం 2023 ఎలక్షన్లకి సంబంధించిన టైంలో. అయితే ఇదంతా కూడా ప్రత్యర్థి రాజకీయ పార్టీల వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేశారు అంటే అదో రకం. మీడియా హౌసుల అధినేతలు అంటే ఏబిఎన్ ఆ రాధాకృష్ణ ఉన్నారు కదా, ఆయన ఫోన్ ట్యాప్ చేశారు అంటే ఇంకా ఎంతమంది మీడియా హౌసుల అధినేతల ఫోన్లు ట్యాప్ చేశారు అనేది ఇంకా బయటకు రావాల్సి ఉంది. వీళ్ళ ఫోన్లు ట్యాప్ చేశారంటే అదో రకం. ఇంకా పోను పోను జడ్జీల ఫోన్లు, హైకోర్టులో పనిచేసే జడ్జీలు కావచ్చు, లేకపోతే సెషన్ కోర్టుల సంబంధించిన జడ్జీలు కావచ్చు, ఎవరివి ట్యాప్ చేశారనేది ఇంకా నిదానంగా బయటకు వస్తుంది. జడ్జీలకి సంబంధించిన ఫోన్లు కూడా ట్యాప్ చేశారు అనే అంశాలను మనం విన్నాం. ఇవన్నీ ఒక ఎత్తు. జడ్జీలకు సంబంధించి అంటే న్యాయశాస్త్రంలో కోవిధులైన అటువంటి వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేయటం కూడా ఇంకా పెద్ద నేరమే. కానీ నైతికంగా కొన్ని విలువలు పాటించాలి ఫోన్ ట్యాపింగ్ అంశంలో. కానీ ఆ విలువలు కూడా పాటించలేదు అని చెప్పేసి మనం వింటున్నాం. కేసీఆర్ హయాంలో, కేసీఆర్ పాలనలో కేసీఆర్ సొంత కుమార్తె కవిత ఫోన్లు కూడా ట్యాప్ చేశారు అని చెప్పేసి మనం ఇప్పుడు వింటున్నాం. అంటే మొన్నటి వరకు విన్నది ఒకెత్తు, ఇప్పుడు వింటున్నది ఒకెత్తు. సొంత రక్తం పంచుకుని పుట్టిన కూతురు ఫోన్లు కూడా ట్యాపింగ్ జరిగింది అని చెప్పేసి ఇప్పుడు మనం వింటున్నామంటే అది ఎంత సిగ్గుచేటో అర్థం చేసుకోవచ్చు. కవితే స్వయంగా మొన్న ప్రెస్ ముందు మాట్లాడారు. నా ఫోన్లు, నా భర్త ఫోన్లు కూడా ట్యాప్ చేశారు, ఎంత దారుణం ఇది, ఎంత నీచం ఇది అని చెప్పేసి ఆవిడ మాట్లాడారు. అంటే నా ఫోన్ ట్యాప్ చేశారు, నా భర్త ఫోన్ ట్యాప్ చేశారు, అదే కేటీఆర్ ఫోను ఆయన భార్య శైలిమ ఫోన్ ట్యాప్ చేస్తే కేటీఆర్ ఇంతే ఉదాసీనంగా ఊరుకుండేవాడా అని చెప్పేసి ఆవిడ ప్రశ్నించారు. ఆ ప్రశ్నకి మరి కేటీఆర్ దగ్గర నుంచి ఇంతవరకు సమాధానం లేదు. సో ఇప్పుడు హరీష్ రావు పరిస్థితి కూడా ఇంకా దారుణంగా ఉందని చెప్పుకోవాలి. అసలు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, అంటే 2014 నుంచి 2023 మధ్యకాలంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నంతకాలం కూడా ఏం జరిగినా, అది మంచి జరిగినా ఆ క్రెడిట్ అంతా కేసీఆర్కి వెళుతుంది, చెడు జరిగినా ఆ బాధ్యత అంతా కేసీఆరే భరించాలి. అంటే మరి ఈ ఫోన్ ట్యాపింగ్ జరిగింది అనేది వాస్తవం అని తేలుతుంది. ఎందుకు తేలుతుంది అని అంటే ఆ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి కీలకమైన వ్యక్తి ప్రభాకర్ రావు, ఈయన ఫారెన్లో ఉన్నారు. 2023లో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతున్నారని తెలిసిన వెంటనే ఆయన పరారైపోయారు. వెంటనే ఫారెన్ వెళ్ళిపోయారు. ఆయన కొడుకు దగ్గరికి, ఫారెన్లో ఆయన కొడుకుంటున్నారో మరి కూతురు ఉంటుందో అక్కడికి వెళ్ళిపోయారు. సో అక్కడికి వెళ్ళి తలదాచుకున్నారు. ఇక్కడ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం పోరాడి ఆయన్ని ఫారెన్ నుంచి ఇక్కడికి పిలిపించింది. ఫోన్ ట్యాపింగ్ కేసు వ్యవహారంలో ఆయన కీలకంగా ఉన్నారు కాబట్టి ఆయన్ని ఇక్కడికి పిలిపించింది. పిలిపించి ఆయన్ని విచారించింది. విచారించిన క్రమంలో చాలామంది పేర్లు ఆయన బయట పెట్టారు. ఈ క్రమంలోనే హరీష్ రావు విచారణకి వెళ్లాల్సిన అగత్యం ఏర్పడింది. అలాగే ఇంకొక కీలకమైన విషయం ఏంటంటే ఈ కేసులో సుమారుగా 25 మంది పోలీస్ అధికారుల్ని ఇప్పటివరకు విచారించారు. కొంతమంది రిమాండ్లోకి కూడా తీసుకున్నారు, కొంతమందిని రిమాండ్లోకి తీసుకుని విచారించి మళ్ళీ వదిలిపెట్టారు, కొంతమంది బెయిల్ మీద బయటకు వచ్చారు. సో ఇలాగనమాట మొత్తం 150 మందిని విచారించారు. దర్యాప్తు కూడా ఇంకా లోతుగా జరుగుతుంది. ఇప్పటి వరకు జరిగిన దర్యాప్తు కాకుండా ఇంకా లోతుగా దర్యాప్తు చేస్తున్నారు పోలీస్ అధికారులు అని చెప్పేసి మనం వింటున్నాం. మనం ముందు చెప్పుకున్నాం, ఈ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన ఎక్విప్మెంట్ అంతా కూడా తెప్పించి ఒక ప్రముఖ మీడియా హౌస్లో పెట్టారు అని చెప్పేసి. ఆ మీడియా హౌస్ని కూడా ఇప్పుడు క్లోజ్ చేశారు. ఆ మీడియా హౌస్ అధినేతను కూడా అదుపులోకి తీసుకుని విచారించారు. కొన్నాళ్ల పాటు ఆయన రిమాండ్ ఖైదీగా జైల్లో ఉన్నారు. ఆ తర్వాత ఆయన కూడా బెయిల్ మీద బయటకు వచ్చారు. సో ఇప్పుడు హరీష్ రావు పరిస్థితి ఏంటి అన్నది ప్రశ్నార్థకంగా మారింది. హరీష్ రావు కూడా ఇప్పుడు విచారణకి, అంటే ఈరోజు ఆల్రెడీ విచారణకి హాజరయ్యారు ఆయన. సో నేను ఇప్పుడు వీడియో చేస్తున్న టైంకి ఆయన విచారణలో ఉండే ఉంటారు. సో కాబట్టి ఆయన మరి విచారణకి హాజరవుతున్నప్పుడు ఆయన ఒక్కడే వెళ్ళొచ్చు, కానీ ఆయన మంది మార్బలంతో వెళ్ళారు. వందలాది మంది కార్యకర్తల్ని, ఆయన ఫాలోవర్స్ని వెంట పెట్టుకుని వెళ్ళారంటే అరెస్టు చేస్తారు అనే సమాచారం హరీష్ రావుకి ఆల్రెడీ ఉండే ఉంటుందా, లేదా అరెస్టు చేస్తారనే భయం ఆయన గుండెల్లో ఉందా?
సమాచారం ఏమైనా వచ్చిందా, లేకపోతే ఆయనకే ఒక భయం ఏర్పడిందా అరెస్టు చేస్తారని? అంటే అరెస్టు చేస్తే ఆయన విచారణ జరుగుతున్న దగ్గరే అరెస్టు చేసి ఆయన్ని అటు రిమాండ్ ఖైదీగా పంపిస్తే అక్కడి నుంచే ఉద్యమం మొదలు పెట్టాలి అని చెప్పేసి హరీష్ రావు ముందే ఏర్పాట్లతో వెళ్ళారా? ఇంకొక అనుమానం కూడా ఏంటంటే హరీష్ రావును అరెస్టు చేస్తారు, గట్టిగా అరెస్టు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అని చెప్పేసి కేటీఆర్ నిన్న ఒక చిన్న ప్రెస్ మీట్ పెట్టి హరీష్ రావుని కనుక అరెస్టు చేస్తే ఆయన విచారణకు రమ్మన్నారు, హరీష్ రావుని కనుక విచారించి వదిలిపెట్టకుండా అరెస్టు చేస్తే ఖచ్చితంగా ఉద్యమాలు చేస్తామని చెప్పేసి ఆయన మాట్లాడారు. అంటే ఫోన్ ట్యాంపింగ్లు మేము చేస్తాము, మా ఇష్టం, అంటే మేము అధికారంలో ఉన్నప్పుడు మేము ఎవరి ఫోన్లైనా ట్యాప్ చేస్తాం అని చెప్పేసి అహంకారపూరితమైన వ్యాఖ్యలు అనుకోవాలా వీటిని? అంటే వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఫోన్లు లేదా వీళ్ళ ఫోన్లు, వీళ్ళ రిలేటివ్స్ ఫోన్లు, వీళ్ళ పార్టీ నేతల ఫోన్లు ట్యాప్ చేస్తే అప్పుడు వాళ్ళకి ఎలా ఉంటుంది? సో ఇదంతా కూడా ఇప్పుడు తెలంగాణ సమాజం మాట్లాడుకుంటుంది. ఈ మాటలు నేను అంటున్నది కాదు. కేటీఆర్ ఫోన్ ట్యాప్ చేస్తే ఎలా ఉంటుంది ఆయనకి, కేసీఆర్ ఫోన్ ట్యాప్ చేస్తే ఆయనకి ఎలా ఉంటుంది, కేసీఆర్ కుటుంబ సభ్యులవి, ఆ కేటీఆర్ కుటుంబ సభ్యులవి, వాళ్ళ రిలేటివ్స్వి, వాళ్ళ పార్టీ నేతల ఫోన్లు ట్యాప్ చేస్తే వాళ్ళకి ఎంత ఇబ్బందిగా ఉంటుంది, అది తెలియదా మరి అని చెప్పేసి ఇప్పుడంతా తెలంగాణ సమాజం ప్రశ్నిస్తోంది. సో మొత్తం మీద మరి ఈ అంశం ఎటు వెళ్తుంది, ఎంతవరకు వెళుతుంది అని చెప్పేసి అంతా కూడా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. మరోవైపు హరీష్ రావు పరిస్థితి ఇంకా దారుణంగా ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇక్కడ కేసీఆర్ కావచ్చు లేదా కేటీఆర్ కావచ్చు ఆ స్థాయిలో ఎక్కడా స్పందించలేదు. నిజానికి చూస్తే ఇక్కడ హరీష్ రావు మాత్రం ప్రతిరోజు తన పాతివ్రత్యాన్ని నిరూపించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎప్పటికప్పుడు హరీష్ రావు మీదే నిందలు పడుతున్నాయి, బాణాలన్నీ విమర్శనాస్త్రాలన్నీ హరీష్ రావు పైన ఎక్కువ పెడతారు. ఇప్పుడు పార్టీలో నుంచి బయటకు వెళ్ళిన కవిత కూడా ఎక్కువ శాతం హరీష్ రావు పేరే జపిస్తూ ఉంటారు. హరీష్ రావు కాళేశ్వరంలో అవినీతి చేశాడు, హరీష్ రావు ఫోన్ ట్యాప్లు చేశాడు, హరీష్ రావు ట్రబుల్ షూటర్ అంటారు. కాదు కాదు, అసలు ఆయనే ట్రబుల్ క్రియేట్ చేసేది ఆయనే, ట్రబుల్ షూటింగ్ చేసేది ఆయనే, మొత్తం అంతా కూడా ఆయనే ప్లేబ్యాక్ సింగర్ లాగా ప్లేబ్యాక్ మొత్తం అంతా కూడా నడిపిస్తున్న కథ నడిపిస్తున్న వ్యక్తి మొత్తం ఆయనే, అసలు బీఆర్ఎస్ని ట్రబుల్లో పడేసేదే ఆయన అని చెప్పేసి ఎప్పటికప్పుడు కవిత ఇన్ని విమర్శలు చేస్తుంటే ఏనాడు కేసీఆర్ తెర ముందుకు వచ్చేసి ఈ విమర్శలన్నీ కూడా బేస్లెస్ ఎలిగేషన్స్, ఇలాంటి విమర్శలు అంటే ఆధారాలు లేని విమర్శలు చేయకూడదు, హరీష్ రావు పార్టీ కోసం చాలా కష్టపడ్డాడు, హరీష్ రావు అంటే నా నీడలో ఎదిగిన నాయకుడు, నా సహచర్యంలో ఎదిగిన నాయకుడు ఆయన. సో బీఆర్ఎస్ పార్టీ కావచ్చు లేదా అంతకుముందు టీఆర్ఎస్ పార్టీ కావచ్చు, పార్టీ కోసం ఆయన ఎంత కష్టపడ్డాడు అనేది నాకు తెలుసు, నా పిల్లలకి తెలుసు, అంటే కేటీఆర్కి తెలుసు, సంతోష్ రావుకి తెలుసు, లేదా మిగతా నాయకులకు తెలుసు. కవిత పార్టీల నుంచి బయటకు వెళ్ళింది కాబట్టి ఆవిడ ఇలాంటి విమర్శలు చేయటం సహజం అని చెప్పేసి ఈ నాలుగు ముక్కలు కేసీఆర్ చెప్పినట్లయితే హరీష్ రావు పరిస్థితి వేరేగా ఉండేది. కానీ హరీష్ రావుని కేసీఆర్ పూర్తిగా గాలికి వదిలేశారు. ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కావచ్చు, లేకపోతే ఇతరత్ర వ్యవహారాల్లో కావచ్చు, అవినీతి వ్యవహారాలు కావచ్చు, లేదా కాళేశ్వరం వ్యవహారాలు కావచ్చు, లేదా పార్టీకి సంబంధించిన వ్యవహారాల్లో కావచ్చు, కేసీఆర్ పూర్తిగా హరీష్ రావుని గాలికి వదిలేశారని చెప్పడంలో కూడా ఎటువంటి సందేహం లేదు. సో మరి ప్రస్తుతానికి ఇప్పుడు హరీష్ రావును అరెస్టు చేసినా కానీ కేవలం హరీష్ రావు ఫాలోవర్సు, హరీష్ రావు కార్యకర్తలు, అంటే హరీష్ రావుకి సంబంధించి బీఆర్ఎస్ పార్టీలో హరీష్ రావుకి సంబంధించి ఎవరైతే కార్యకర్తలు ఉంటారో వాళ్ళు కావచ్చు, ఆయన ఫాలోవర్స్ కావచ్చు, వాళ్ళు మాత్రమే ఉద్యమాలు చేస్తారా లేకపోతే బంధులు హర్తాళ్ళు చేస్తారా? వాళ్ళు కూడా ఎంతవరకు లాక్కురాగలుగుతారు? బీఆర్ఎస్ పార్టీ నుంచి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా సపోర్ట్ లేకపోతే వాళ్ళు కూడా ఈ ఉద్యమాన్ని ఎంతవరకు ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. అంటే హరీష్ రావును అరెస్ట్ చేసినా మాకేమీ ప్రాబ్లం లేదనే ఇండికేషన్ కేసీఆర్ సైలెన్స్ ద్వారా ఇచ్చారా అని కూడా కొన్ని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. సో అందుకనే నేను ఇవాళ బామ్మర్ది నెక్స్ట్ నువ్వు మీ నాయన అని చెప్పేసి ఈ ఫోన్ ట్యాపింగ్ విచారణకు సంబంధించిన వ్యవహారంలో నేను ఆ టైటిల్ పెట్టాను. సో మీరేమంటారు? ఈ విచారణకు సంబంధించి హరీష్ రావు క్లీన్ చిట్తో బయటకు వస్తారనుకుంటున్నారా, లేదా హరీష్ రావు కూడా దీంట్లో పాపం ఉంది, ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో హరీష్ రావు కూడా పాపం ఉంది అని మీరు భావిస్తున్నారా, లేదా కేవలం కేటీఆర్కి కేసీఆర్కి అంటే తండ్రి కొడుకులకు మాత్రమే ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో పాపం ఉంది, ఆ భాగం అంతా కూడా వాళ్ళిద్దరిదే అని మీరు భావిస్తున్నారా? మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.